మేడారం భక్తజన గుడారం ఒక్క రోజులోనే మూడు లక్షల మంది భక్తులు దర్శనం. ములుగు జిల్లా మేడారం జాతర పరిసరాలు శుక్రవారం భక్తులతో కిక్కిరిసిపోయాయి. మేడారం మహాజాతర మరో ఐదు రోజులే ఉండడంతో భక్తులు భారీ సంఖ్యలో మేడారం తరలి వస్తున్నారు. అమ్మవార్లకు చీర, సారే, ఎత్తు బంగారం సమర్పించి ముందస్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. ములుగు జిల్లా మేడారం జాతర పరిసరాలు శుక్రవారం భక్తు భక్తులతో కిక్కిరిసిపోయింది. మేడారం జాతర మరో ఐదు రోజులే ఉండడంతో భక్తులు భారీగా తరలి వస్తున్నారు. వరుసగా మూడు రోజులు సెలవులు రావడంతో కూడా భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తుతున్నట్టు అధికారులు చెప్తున్నారు. భక్తులకు అవసరమైన సదుపాయాలను కూడా ఇక్కడ భక్తులకు ఇబ్బంది రాకుండా అవసరమైన సదుపాయాలను కూడా ఏర్పాటు చేస్తామని అధికారులు వెల్లడించారు. మహాజాతరను తలపించేలా ప్రధాన కూడళ్లు, గద్దెలు, జంపనవాగు, స్నానఘట్టాలు, తలనీలాలు సమర్పించే కళ్యాణకట్టలు, ఆర్టీసీ బస్టాండు, పార్కింగ్ స్థలాలు, విడిది చేసే అటవీ ప్రాంతాల్లో భక్తజన భక్తజనం పెద్ద ఎత్తున నిండిపోయారు. లక్షలాదిగా తరలివచ్చిన జనంతో మేడారం భక్తజన గుడారం మారిపోయింది. లక్షలాదిగా తరలివచ్చిన జనంతో మేడారం భక్తజన గుడారంగా మారిపోయింది. శనివారం మూడు లక్షల మందికి పైగా భక్తులు ప్రైవేటు, ఆర్టీసీ వాహనాల్లో మేడారానికి తరలివచ్చారు. దీంతో రోడ్డుపై వాహనాలు బారులు తీరాయి. సమ్మక్క సారలమ్మకు ముందస్తు మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చిన భక్తులతో మేడారం పరిసరాలన్నీ జనసంద్రంగా మారాయి. వనదేవతలకు మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చిన భక్తులు ముందుగా జంపన్న వాగులో పుణ్యస్నానాలు ఆచరించారు. కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకున్నారు. అధికారులు ఏర్పాటు చేసిన క్యూ లైన్లో భక్తులు క్యూ లైన్ల ద్వారా తమ ఎత్తు బంగారం నెత్తిన మోస్తూ కాలినడకన దేవస్థానంలోని తల్లుల గద్దెలకు చేరుకున్నారు. ఆదివాసీల ఆచార సంప్రదాయాల్లో చీరే, సారే, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, కొబ్బరికాయలు, బెల్లం, ఓడిబియ్యం, యాట మొక్కులను చెల్లించుకొని తల్లి సల్లంగా చూడు, మహాజాతరకు మళ్ళీ వస్తాం అని భక్తులు తల్లులను వేడుకున్నారు. మేడారం వైపు వేలాది వాహనాలు రావడంతో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తాయి. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ములుగు జిల్లా యంత్రాంగం, పోలీస్ శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది. వస్త్ర, తాడ్వాయి పాయింట్ల వద్ద అదనపు బలగాలను మోహరించారు. గతంలో తలెత్తిన ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని భక్తులకు ఎలాంటి అసౌ అసౌకర్యం లేకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామని అధికారులు తెలిపారు. భక్తులకు తాగునీరు, మరుగుదొడ్లు వంటి కనీస వసతులతో పాటు గద్దెల వద్ద క్యూ లైన్లను పర్యవేక్షిస్తున్నారు. బస్టాండ్తో పాటు ముఖ్యమైన ప్రదేశాల్లో ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేస్తున్నారు. జాతర సందర్భంగా పోలీసులకు, వాలంటీర్లకు, అధికారులకు భక్తులు సహకరించాలని ఆలయ సిబ్బంది కోరుతున్నారు.